శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇవాళ నేను మీకు చెప్పునున్న ఈ ఒక్క చిన్న ఇంపార్టెంట్ ఈ ఒక్క ట్రిక్ ఫాలో చేస్తే మీ పరిసర ప్రాంతాలకి కానీ, మీ ఇంట్లో కానీ, మీ గుమ్మం దగ్గరకు కానీ జ్యేష్ఠాదేవి తిరిగి కూడా చూడదు. అయితే ముఖ్యంగా జ్యేష్ఠాదేవి ఈమె చాలా పవర్ఫుల్, లక్ష్మీదేవి కన్నా పవర్ఫుల్. అసలు లక్ష్మీదేవి మన ఇంటికి నడయాడుతూ రావాలంటే ఆమె చెల్లెమ్మ అసలు ఇక్కడ ఉండకూడదు. ఆమె పేరే జ్యేష్ఠాదేవి, అనగా దరిద్ర దేవత. ఈమె ఒక్కసారి మన ఇంటి సాయ అలా చూసిందనుకోండి, ఎంతటి కోటీశ్వరుడైనా సరే అలా పతనమైపోవాల్సిందే. అయితే ఆమె మన ఇంటి సాయ తిరిగి చూడొద్దు, మన ఇంట్లో అసలు ఉండరాదు. ఆమెను తరిమి కొట్టాలి అంటే నేను చెప్పే ఈ ఒక్క చిన్న నియమాలు మీరు పాటించండి. అవి ఏమనగా, పూర్వం ఉద్దాలక మహర్షి అను ఒక మహర్షి గారు జ్యేష్ఠాదేవిని కళ్యాణమాడగా ఆయన తన జీవిత భాగస్వామి అయిన జ్యేష్ఠాదేవిని తన స్వగృహమునకు తీసుకుని వెళ్ళగా, ఎవరైనా గుమ్మం దగ్గరికి వెళ్ళాక లోపలికి రా అంటారు. అయితే వాళ్ళ స్వగృహమునకు వెళ్ళిన తరువాత ఆమెను గుమ్మం దగ్గర నించోపెట్టి హారతి ఇచ్చిన తరువాత, మీకు తెలుసు కొత్తగా పెళ్ళి ఎవరి ఇంటికి వచ్చినా భార్యాభర్తలకి అలా హారతిచ్చి లోపలికి గైకొనండి అంటారు. అలా పిలిచిన తరువాత ఆ జ్యేష్ఠాదేవి అడుగు ఆ ఇంట్లో పడలేదు. ఎందుకు మీరు లోపలికి రావట్లేదమ్మా అనంటే అప్పుడు ఆ మహాతల్లి చెప్పిందట, మీరున్న ఇంట్లో నిత్యం ధూప దీప నైవేద్యం జరుగుతుంది, రెండు పూట్ల పూజ చేస్తారు, మీ ఇంట్లో ఎటువంటి కుటుంబ కలహాలు లేవు, మీరు చాలా సంతోషంగా ఉన్నారు, అందుకని నేను ఈ గుమ్మం దాటి లోపలికి అడుగు పెట్టలేకపోవుచున్నాను అని చెప్పిందట. తను భర్త అయిన ఉద్దాలక మహర్షి అప్పుడు అడిగేడట, అమ్మా నువ్వు ఎక్కడ ఉంటావు, నీకు ఎక్కడ నివాసం ఉండాలా అని నీకు అనిపిస్తుంది, నువ్వు ఎక్కడ ఉండవు అని అడిగేడట. అప్పుడు ఆ జ్యేష్ఠాదేవి చెప్పిందట, ఎవరైతే ఏ ఇంట్లో భార్యాభర్తలు అస్తమాన్లు గొడవ పడుతూ ఉంటారో అక్కడికి నాకు వెళ్ళాలనిపిస్తుంది. అలాగే ఏ ఇంట్లో చీటికి మాటికి ఏడుస్తూ ఉంటారో ఆ ఏడుపుని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ప్రతి చిన్నదానికి పెద్దదానికి కోప్పడుతూ గొడవేసుకుంటూ అరుస్తూ ఉంటారే, ఆ అరుపులు నా చెవులకి చాలా ఎనసొంపుగా ఉంటుంది. అలాగే శుచి శుభ్రత లేకుండా మాసిన బట్టలు వేసుకుంటూ ఎంటుకలు ఎరబోసుకొని ఇళ్ళంతా తిరుగుతూ అస్తమానం గొడవ పడుతూ ప్రశాంతత లేకుండా శుచి శుభ్రత లేకుండా ఇంట్లో పొద్దున్నే పూజ చేయకుండా ప్రతి దానికి చిన్నదానికి పెద్దదానికి అర్థం చేసుకోకుండా భార్యాభర్తలు, ఇంట్లో పిల్లలు వీళ్ళందరూ ఎక్కడ డిస్టర్బెన్స్గా ఉంటారో, ఒకరికి ఒకరికి మాట పొంతన లేకుండా, సంబంధం లేకుండా, నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది, ముఖ్యంగా భార్యాభర్తలు నీ సంపాదన నీది, నా సంపాదన నాది అని అంటారే, వాళ్ళ ఇద్దరి సంపాదన ఏది నేను ఉండనివ్వను. ఈ ఈ లక్షణాలు ఉన్నవారి ఇంట్లో నేను ప్రశాంతంగా ఉంటాను అని చెప్పిందట. అయితే ముఖ్యంగా నీకు ఏమంటే భయం అమ్మా అని చెప్పని ఆ ఉద్దాలక మహర్షి భర్తగారు అడిగాడట. అప్పుడు ఆమె చెప్పిందట, jyeshta devi, ఏ ఇంట్లో ధూపదీప నైవేద్యంతో పూజ చేస్తారో, పూజ చేసి అమ్మవారికి గంట శబ్దం వినిపిస్తారో, ఆ గంట శబ్దం వింటే నా చెవులు పగిలిపోతాయి. ఆ ధూప దీప నైవేద్యంతో దీపాలు పెట్టినప్పుడు ఆ వెలుగుని నేను చూడలేను. ఎక్కడైతే ప్రశాంతంగా భార్యాభర్తలు నవ్వుకుంటూ ఉంటారో ఆ నవ్వులు నా చెవులు మోత మోగిపోయి పగిలిపోతాయి. ఎక్కడైతే పిల్లలు పెద్దలు ప్రశాంతంగా కూర్చొని భోంచేస్తారో నాకు వాళ్ళు తింటూ ఉంటే నా మనశ్శాంతి ఉండదు. ఎక్కడ అయితే వచ్చిన వాళ్ళని పెద్దవాళ్ళని గౌరవించి కూర్చోబెట్టి ప్రశాంతంగా మాట్లాడుతూ ఉంటారో అది నేను చూడలేను. ముఖ్యంగా ఆ ఇంటికి ఎక్కడ అయితే వాళ్ళు తులసి కోట పెట్టి పూజ చేస్తూ ఉంటారో నేను తట్టుకోలేను. ఆ తులసి మొక్క దగ్గర కాస్త అర్ఘ్యం వదిలి ఓ కడ్డీ వెలిగిస్తారో నా శరీరం అలా కాలిపోతూ ఉంటుంది, ఆ కడ్డీలా కనిపిస్తుంది నాకు. కనుక నేను ఎక్కడైతే ఉండాలనుకుంటానో నిర్ణయించుకుంటా. ఏ ఇంట్లో అస్తమానం గొడవలు పడుతూ చిన్నదానికి పెద్దదానికి ఏడ్స్తూ భార్యాభర్తలకి అండర్స్టాండింగ్ లేకుండా అర్థం చేసుకోకుండా కోప్పడి గొడవలేస్తూ ఉంటారో అక్కడ మాత్రమే నేను ప్రశాంతంగా ఉంటా అని ఈ jyeshta devi చెప్పిందట ఉద్దాలక మహర్షి గారికి.
ఆ మహాతల్లి ఆయనకి ఎలాగో సెలవిచ్చింది కనుక మనం నివసిస్తున్న ఇంట్లో ఈ ఒక్క విధి విధానాలు పాటించి జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుంచి తరిమి కొడదాం. ఎంతటి వారైనా సరే పుట్టుకతో కోటీశ్వర్లు ఎవరో కారు. మనం ఉన్న విధానం, మనం చేస్తున్న పూజాఫలం, మనం చేస్తున్న పుణ్యం, దానం, ధర్మం, ఇదే మన జీవితానికి ఒక మెట్టు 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 ఎదగతాము తప్ప ఒకేసారి ఆకాశం మీద నుంచి ఏది ఊడిపడదు. కనుక ప్రతి ఒక్కరూ మీరు నివసిస్తున్న ఇంట్లో ఈ యొక్క విధి విధానాలు పాటించి జ్యేష్ఠాదేవిని తరిమి కొట్టండి. ఎక్కడైతే jyestha devi ఉండదో అక్కడికి లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. కనుక ఈ ఒక్క చిన్నపాటి ట్రిక్స్ ఫాలో చేయండి. అనగా ఇందులో మనం చెయ్యకూడని అంటూ ఏమీ లేవు, మనం చేసేటియే. కనుక ఈ ఒక్క విధి విధానాన్ని పాటించి జ్యేష్ఠాదేవిని తరిమి కొట్టండి, లక్ష్మీదేవికి welcome చెప్పండి. స్వస్తి.